వేల్పూర్ మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు వానాకాలం సంబంధించి విత్తన కొనుగోళ్లపై అవగాహన సదస్సు నిర్వహించారు. రామన్నపేట, కుకునూరు, అమీనాపూర్, పోచంపల్లి గ్రామాలలో రైతులకు విత్తన కొనుగోలుపై అవగాహన సదస్సు నిర్వహించారు. రైతులు విత్తనాలు కొనే ముందు గుర్తింపు పొందిన డీలర్ల వద్దనే విత్తనాలు తీసుకోవాలని, విత్తన ప్యాకెట్ పైన సీడుకు సంబంధించి పరీక్ష చేసిన తేదీ, విత్తనం యొక్క కాల పరిమితి మరియు విత్తన ప్యాకేజీ తేదీ ఉంటాయని తెలిపారు. విత్తనానికి సంబంధించిన మొలకెత్తు శాతం, బీమా శాతం లేబుల్ పైన ఉంటాయని రైతులు వాటిని పరిశీలించి విత్తనాలు కొనుగోలు చేయాలని సూచించారు. విత్తనాలు కొన్న డీలర్ దగ్గర నుంచి బిల్లు తప్పనిసరిగా తీసుకుని రైతులు తమ వెంట ఉంచుకోవాలన్నారు. నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏవోలు ప్రశాంత్, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ బిల్లు ఉంటుంది. సంబంధిత ఏవో కానీ ఏవో మనకు వచ్చేసి మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
ఓకే.
సరే, ఈ సీడు ఫలానా డీలర్ దగ్గర తీసుకున్నాము, రాలేదు
ఆ డీలర్కు అంటే ముందు కంప్లీట్ చేసినాక మీ దగ్గరికి రావాలా, కంప్లీట్ చేయద్దా?
అని చెప్పినా సరే చెప్పకున్నా సరే మాకు డైరెక్ట్ రావచ్చు,
అదే మరి
ఆయన చెప్తే ఆయన కొంచెం ఈజీ అవుతాడు. మనమే డైరెక్ట్ పోవాలి, సార్కే కదా, సార్కే
ఇదే ఇదే కంప్లీట్ చేద్దాం.
మాకు డైరెక్ట్ రావచ్చు.
కదా.
ఇప్పుడు వాళ్ళు మా పరిధిలోనే ఉంటారు కాబట్టి మీరు మా మా దగ్గరికే డైరెక్ట్ రావచ్చు.
అదే
కాకపోతే మీ దగ్గర ఒక బిల్లు ఉండాలి, ఆ ప్యాకెట్ ఉండాలి.
అదే మరి.
ఈ రోజు ఇట్లా తీసుకున్నాను, ఇది జరిగింది, ఈ రోజు విత్తనం కొనుక్కున్నాము. ఈ యొక్క విత్తనాల గురించి ఈ వానాకాలానికి సంబంధించి సూచన చేయడానికి వచ్చాము రావణపేట గ్రామంలో. మనం వడ్లు కానీ మొక్కజొన్న కానీ సీడ్ డీలర్ దగ్గర ఉంటాం. అంటే లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు ఏంటంటే సంబంధించిన కంపెనీ, గుర్తింపు పొందిన కంపెనీ నుంచి ఒక సర్టిఫైడ్ కంపెనీ నుంచి తీసుకొస్తారు.